Hi friends, welcome to Biology for DSC intermediate 1st year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో నాలుగవ అధ్యాయం వృక్షరాజ్యం. ఈ వీడియోలో మనం ఈ వృక్షరాజ్యం అధ్యాయానికి సంబంధించి సారాంశాన్ని డిస్కస్ చేద్దాం. వృక్షరాజ్యం శైవలాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజాలను కలిగి ఉంది. శైవలాలు, బ్రయోఫైట్లు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, ఆవృత బీజాలను కలిగి ఉంది వృక్షరాజ్యం. శైవలాలు ఆకుపచ్చ వర్ణం కలిగి సరళమైన తాలస్ నిర్మాణం కలిగి ఉన్న స్వయం పోషకమైనవి. శైవలాలు ఎలా ఉంటాయి? శైవలాలు ఆకుపచ్చని వర్ణం కలిగిన సరళమైన తాలస్ నిర్మాణం కలిగి ఉన్న స్వయం పోషకమైనవి. ఇవి ఎక్కువగా నీటి మొక్కలు. శైవలాలు ఎక్కువగా నీటి మొక్కలు. వర్ణద్రవ్యాలు, నిల్వ ఆహార పదార్థాల మీద ఆధారపడిన శైవలాలను క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి అని మూడు తరగతులుగా వర్గీకరించడం జరిగింది. శైవలాలు సాధారణంగా మొక్కలవడం ద్వారా శాఖీయోత్పత్తిని, వివిధ రకాలైన సిద్ధ బీజాల ద్వారా అలైంగికోత్పత్తిని, సంయోగ బీజాల ద్వారా సమసంయోగ, అసమ సంయోగ, అండ సంయోగాలనే పద్ధతులలో లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. నెక్స్ట్ బ్రయోఫైటా మొక్కలు నేల మీద జీవిస్తూ లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపైన ఆధారపడి జీవించేవిగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటి? శైవలాల తర్వాత బ్రయోఫైటా మొక్కలు. ఈ బ్రయోఫైటా మొక్కలు నేల మీద జీవిస్తూ లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపైన ఆధారపడి జీవించేవిగా ఉంటాయి. బ్రయోఫైటా మొక్కలు నేల మీద జీవిస్తూ లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపై ఆధారపడి జీవించేవిగా ఉంటాయి. వాటి మొక్క దేహము, బ్రయోఫైటా మొక్క యొక్క దేహము శైవలాల కంటే ఎక్కువ విభేదన కలిగి ఉంటుంది. వాటి దేహము తాళస్రూపంగా ఉండి సాగిలబడేదిగా కానీ మూల తంతువుల సహాయంతో ఆధారాన్ని అంటిపెట్టుకుని నిటారుగా కానీ ఉంటుంది. బ్రయోఫైటా మొక్కలు నేల మీద జీవిస్తూ లైంగిక ప్రత్యుత్పత్తికి నీటిపైన ఆధారపడి జీవించేవిగా ఉంటాయి. బ్రయోఫైటా మొక్క యొక్క దేహము శైవలాల కంటే ఎక్కువ విభేదన కలిగి ఉంటుంది. వాటి దేహము తాళస్రూపంగా ఉండి సాగిలబడేదిగా కానీ మూలతంతువుల సహాయంతో ఆధారాన్ని అంటిపెట్టుకొని నిటారుగా కానీ ఉంటుంది. ఈ మొక్కలకి వేరు వంటి, పత్రం వంటి, కాండం వంటి నిర్మాణాలు ఉంటాయి. బ్రయోఫైట్లను లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్, మాసులుగా విభజించారు. బ్రయోఫైట్లను లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్, మాసులుగా విభజించారు. లివర్ వర్డ్స్, హార్న్ వర్డ్స్లో మొక్క దేహం పృష్ఠోదర విభేదనాన్ని కలిగిన తాలస్ వంటి నిర్మాణంతోనూ, మాస్ మొక్కలు నిటారుగా ఉండి సర్పిలాకారంలో అమర్చబడిన పత్రాలు కలిగిన సన్నని అక్షాన్ని కలిగి ఉంటాయి. లివర్వర్ట్స్, హార్న్వర్ట్స్లో మొక్క యొక్క దేహము పృష్ఠోదర విభేదనాన్ని కలిగిన తాలస్ వంటి నిర్మాణంతోనూ, మాస్ మొక్కలు నిటారుగా ఉండి సర్పిలాకారంలో అమర్చబడిన పత్రాలు కలిగిన సన్నని అక్షాన్ని కలిగి ఉంటాయి. బ్రయోఫైటాలో ప్రధాన మొక్క సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే సంయోగ బీజదంగా ఉంటుంది. ఇవి పురుష లైంగిక అవయవాలైన ఆంథరీడియంలు లేదా పురుష బీజాశయాలను, స్త్రీ లైంగిక అవయవాలైన ఆర్కిగోనియంలు లేదా స్త్రీ బీజాశయాలను కలిగి ఉంటాయి. బ్రయోఫైటాలో ప్రధాన మొక్క సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే సంయోగ బీజదంగా ఉంటుందన్నమాట ప్రధాన మొక్క. ఇవి పురుష లైంగిక అవయవాలైన ఆంథరీడియంలు, పురుష బీజాశయాలను, అంటే ఇక్కడ ప్రధాన మొక్క సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే సంయోగ బీజదంగా ఉంటుంది. ఈ బ్రయోఫైట్లు ఎలా ఉంటాయి మరలా? పురుష లైంగిక అవయవాలైన ఆంథరీడియంలు లేదా పురుష బీజాశయాలను, స్త్రీ లైంగిక అవయవాలైన ఆర్కిగోనియంలు లేదా స్త్రీ బీజాశయాలను కలిగి ఉంటాయి. పురుష స్త్రీ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. పురుష స్త్రీ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. అది బహుకణ నిర్మితమైన సిద్ధ బీజదంగా పెరిగి తద్వారా ఏకస్థితిక సిద్ధ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. ఇవి మొలకెత్తి సంయోగ బీజదాలను ఏర్పరుస్తాయి. నెక్స్ట్ టెరిడోఫైటా మొక్కలలో ప్రబలమైన దశ సిద్ధ బీజదం. టెరిడోఫైటా మొక్కలలో ప్రబలమైన దశ ఏంటి? సిద్ధ బీజదం. ఇది నిజమైన వేరు, కాండం, పత్రాలను కలిగి ఉంటుంది. ఈ భాగాలన్నింటిలోనూ విభేదన కలిగిన నాళికా కణజాలం ఉంటుంది. సిద్ధ బీజదాలు సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసే సిద్ధ బీజాశయాలను కలిగి ఉంటాయి. సిద్ధ బీజాలు మొలకెత్తి సంయోగ బీజదాలను ఏర్పరుస్తాయి. వీటి పెరుగుదలకు చల్లని తేమగల వాతావరణ పరిస్థితులు అవసరం. సంయోగ బీజదాలు ఆంథరీడియంలు అనే పురుష లైంగిక అవయవాలను, ఆర్కిగోనియంలు అనే స్త్రీ లైంగిక అవయవాలను కలిగి ఉంటాయి. పురుష బీజాలు స్త్రీ బీజాశయాలకు చేరడానికి నీరు అవసరం. పురుష బీజాలు స్త్రీ బీజాశయాలకు చేరడానికి నీరు అనేది అవసరం. నెక్స్ట్ ఫలదీకరణ తరువాత ఆర్కిగోనియంలో సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఫలదీకరణం తర్వాత ఆర్కిగోనియంలో సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. సంయుక్త బీజం సిద్ధ బీజదంగా అభివృద్ధి చెందుతుంది.
టెరిడోఫైట్లలో ఫలదీకరణ తర్వాత ఆర్కిగోనియంలో సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది. సంయుక్త బీజం సిద్ధ బీజంగా, సంయుక్త బీజం అనేది సిద్ధ బీజంగా వృద్ధి చెందుతుంది. నెక్స్ట్ వివృత బీజాలు. వివృత బీజాలలో అండాలు అండాశయ కుడ్యంతో ఆవరించబడని మొక్కలు. అండాలు అండాశయ కుడ్యంతో, వివృత బీజాల్లో మెయిన్గా ఏంటి? అండాలు అండాశయ కుడ్యంతో ఆవరించబడిన మొక్కలు. ఫలదీకరణ తర్వాత విత్తనాలు నగ్నంగా ఉండడం వలన వీటిని వివృత బీజాలు అంటారు. ఫలదీకరణం తర్వాత వివృత బీజాల్లో విత్తనాలు అనేవి ఎలా ఉంటాయి? నగ్నంగా ఉంటాయి. అందువలన వీటిని వివృత బీజాలు అంటారు. సూక్ష్మ సిద్ధ బీజాశయ పత్రాలు స్థూల సిద్ధ బీజాశయ పత్రాల మీద ఏర్పడే సూక్ష్మ సిద్ధ బీజాశయాలు స్థూల సిద్ధ బీజాశయాలలో సూక్ష్మ సిద్ధ బీజాలు స్థూల సిద్ధ బీజాలు ఉత్పత్తి అవుతాయి. ఈ సూక్ష్మ స్థూల సిద్ధ బీజాశయ పత్రాలు అక్షం మీద సర్పిలాకారంలో అమర్చబడి వరుసగా పురుష స్త్రీ శంకువులను ఏర్పరుస్తాయి. పరాగరేణువు సూక్ష్మ సిద్ధ బీజం మొలకెత్తి అండం లోపలికి పరాగనాళం ద్వారా పురుష బీజాన్ని విడుదల చేస్తుంది. ఇది ఆర్కిగోనియంలోని అండకణంతో సంయోగం చెందుతుంది. ఫలదీకరణం తర్వాత సంయుక్త బీజం పిండంగాను అండాలు విత్తనంగాను వృద్ధి చెందుతాయి. ఆవృత బీజాలలో పురుష లైంగిక అవయవాలు కేసరాలు. ఆవృత బీజాలలో పురుష లైంగిక అవయవాలు కేసరాలు, స్త్రీ లైంగిక అవయవాలు అండకోశం పుష్పంలో ఉంటాయి. ప్రతి కేసరానికి ఒక కేసర దండం పరాగ కోశం ఉంటాయి. ప్రతి కేసరానికి ఒక కేసర దండం పరాగ కోశం ఉంటాయి. పరాగ కోశం క్షయీకరణ విభజన తరువాత పరాగ రేణువులను ఉత్పత్తి చేస్తుంది. పరాగ కోశం క్షయీకరణ విభజన తరువాత పరాగ రేణువులను పురుష సంయోగ బీజదాలను ఉత్పత్తి చేస్తుంది. అండకోశంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అండాలు కలిగిన అండాశయం ఉంటుంది. అండకోశంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అండాలు కలిగిన అండాశయం ఉంటుంది. అండాశయంలో స్త్రీ బీజం గల పిండకోశము లేదా స్త్రీ సంయోగ బీజం ఉంటుంది. పరాగనాళం పిండకోశములోకి ప్రవేశించి రెండు పురుష బీజాలను విడుదల చేస్తుంది. వాటిలో ఒకటి స్త్రీ బీజ కణంలోనూ సంయుక్త సంయోగం, రెండవది ద్వైస్థితిక ద్వితీయ కేంద్రకంతోనూ త్రిసంయోగం ద్వారా సంయోగం చెందుతాయి. ఈ విధమైన రెండు సంయోగాలను ద్విఫలదీకరణమని అంటారు. ఇది ఆవృత బీజాలకే పరిమితమైన ప్రక్రియ. ఆవృత బీజాలకే రెండు రకాలుగా ఫలదీకరణం అనేది జరుగుతుంది. రెండు సంయోగాలు జరుగుతాయి అన్నమాట. ద్విఫలదీకరణం అని అంటారు దాన్ని. మొదటిది ఏంటి?
స్త్రీ బీజ కణంలో సంయుక్త సంయోగం చెందుతుందన్నమాట. పరాగనాళం పిండకోశంలోనికి ప్రవేశించి రెండు పురుష బీజాలను విడుదల చేస్తుంది. వాటిలో ఒకటి ఏమవుతుంది? స్త్రీ బీజ కణంలోని సంయుక్త సంయోగం. రెండోదేమో ద్వయస్థితికి ద్వితీయ కేంద్రకంతోనూ సంయోగం చెందుతాయి. ఈ విధంగా రెండు సంయోగాలను ఏమంటాం? ద్విఫలదీకరణం అని అంటాం. ఇది ఆవృత బీజాలకే పరిమితమైన ప్రక్రియ. ఆవృత బీజాలు ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు అనే రెండు తరగతులుగా విభజించబడ్డాయి. ఆవృత బీజాలు మరలా రెండు రకాలుగా విభజించబడ్డాయి. ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలుగా విభజించబడ్డాయి. లైంగిక పద్ధతుల్లో ప్రత్యుత్పత్తి జరిపే ఏ మొక్క జీవిత చక్రంలోనైనా సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే ఏకస్థితిక సంయోగ బీజ దశ, సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసే ద్వయస్థితిక సిద్ధ బీజ దశ ఏకాంతరంగా ఉంటాయి. లైంగిక పద్ధతుల్లో ప్రత్యుత్పత్తి జరిపే ఏ మొక్క జీవిత చక్రంలోనైనా, లైంగిక పద్ధతుల్లో ప్రత్యుత్పత్తి జరిపే ఏ మొక్క జీవిత చక్రంలోనైనా సంయోగ బీజాలను ఉత్పత్తి చేసే ఏకస్థితిక సంయోగ బీజ దశ, సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసే ద్వయస్థితిక సిద్ధ బీజ దశ ఏకాంతరంగా ఉంటాయి. అయినప్పటికీ వివిధ మొక్కల సముదాయాలు లేదా మొక్కలు విభిన్నమైన జీవిత చక్రాలను ఏకస్థితిక, ద్వయస్థితిక, ద్వయ ఏకస్థితికంగా ప్రదర్శిస్తాయి.